Hi, welcome to my YouTube channel. మనం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఈ Nmms నోటిఫికేషన్ అనేది వెలువడింది. ఈ విధంగా మనం పత్రికా ప్రకటన చూసుకుంటే ఇది ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన రిలీజ్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో జరగనున్న National Means cum Merit Scholarship పరీక్ష Nmms కొరకు ఆంధ్రప్రదేశ్ ప్రభు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానించబడుచున్నవి. ఈ పరీక్ష రాయుటకు రాష్ట్రంలోని ప్రభుత్వ, జిల్లా పరిషత్, మున్సిపల్, ఎయిడెడ్, మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలు మరియు వసతి సౌకర్యంలోని ఆంధ్రప్రదేశ్ ఆదర్శ పాఠశాలల్లో ఎనిమిదవ తరగతి చదువుతూ కుటుంబ సంవత్సర ఆదాయం మూడు లక్షల యాభై వేల లోపు ఉన్న విద్యార్థులు మాత్రమే అర్హులు. ఈ పరీక్ష ఎనిమిది పన్నెండు ఈ పరీక్ష ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున జరుగును. పరీక్ష రుసుము ఓసీబీసీ విద్యార్థులకు వంద రూపాయలు మరియు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు యాభై రూపాయల. దరఖాస్తులను ఆన్లైన్లో ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి స్వీకరించబడును. అంటే ఆగస్టు ఐదవ తేదీ నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఉంటుందన్నమాట టైం. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకు చేసుకున్నట్టుకు చివరి తేదీ ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఆరు తొమ్మిది అనగా ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆగస్టు సెప్టెంబర్ వన్ మంత్ ఉంటుందన్నమాట టైం. మరి పరీక్ష రుసుము చెల్లించుటకు చివరి తేదీ పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. అంటే ఆన్లైన్లో అప్లికేషన్ చేయడానికి ఆరవ తేదీ, ఫీజు కట్టడానికి పదవ తేదీ సెప్టెంబర్ పది. పరీక్ష రుసుము ఆన్లైన్లో ఇవ్వబడిన ఎస్బీఐ కలెక్ట్ లింకు ద్వారా మాత్రమే చెల్లించవలెను. పూర్తి వివరాల కొరకు పరీక్ష ప్రభుత్వ పరీక్షా సంచాలకుల కార్యాలయం వెబ్సైటు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ బిఎస్ఈ డాట్ ఈ వెబ్సైట్ నందు సంబంధిత జిల్లా విద్యాధికారి వారి కార్యాలయంలో తెలుసుకొనగలరు అని ప్రభుత్వ పరీక్ష సంచాలకులు తెలియజేశారు. అంటే ఇది ఈ మనము ఎక్కడంటే అక్కడ మీ సేవలో కానీ ఆన్లైన్లో అప్లై చేసేకున్నది కేవలము ఎవరైతే ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ స్కూల్ హెచ్ఎం మాత్రమే ఈ ఆన్లైన్లో ఎగ్జామ్ ఫీజు కట్టడానికి మరియు అప్లికేషన్ ఫిలప్ చేయడానికి కేవలం హెచ్ఎం మాత్రమే చేయగలరు. ఇంకా ఈ ఎన్ఎంఎస్ సంబంధించిన వీడియోస్ కావాలంటే మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్, షేర్ చేయడం వల్ల ఇతరులకు కూడా ఈ మన చెప్పిన క్లాసులు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. All the best for the eighth class students. All the best. Thank you.